అమ్మవారి యొక్క రెండు వందల యాభై మూడవ నామం విజ్ఞాన ఘనరూపిణ్యై నమః. సమస్త విజ్ఞానము ఘనరూపం చెందిన సృష్టి స్వరూపిణి అని ఈ నామానికి అర్థం. అంటే మూర్తీభవించిన విజ్ఞానమే అమ్మవారు. అంటే విజ్ఞానం ఒక రూపు కట్టుకుంటే ఆ రూపం అమ్మవారిది. Embodiment of knowledge or wisdom in flesh, blood and frame అని దీని అర్థం. ఒక వస్తువును తయారు చేద్దామనుకున్నప్పుడు ఆ వస్తువు తాలూకు అన్ని వివరాలు సూక్ష్మంగా బుర్రలో ఉంటాయి. ఆ వివరాలనే ఆ వస్తువు యొక్క విజ్ఞానం అంటాం. ఉదాహరణకి మట్టితో చేసిన అరటిపండును చూసినప్పుడు అచ్చు అరటిపండులాగా ఉంది అంటాం. అలా అరటిపండులాగా ఉంది అంటున్నప్పుడు మన మనసులో మెదిలే అరటిపండు తాలూకు లక్షణాలు ఆ అరటిపండు తాలూకు విజ్ఞానం అవుతుంది. తయారు చేసేవాడి బుర్రలో సూక్ష్మంగా ఉన్న వస్తు వివర విజ్ఞానం ఘనీభవించి పదార్థమయమైన ఒక రూపును పొంది సృష్టిలో ఒక వస్తువుగా వ్యక్తమవుతోంది. సృష్టిలోని అన్ని వస్తువుల జీవరాశుల విజ్ఞానం ఇలాగే ఘనీభవించి పదార్థమయంగా వ్యక్తమైతేనే ఈ సృష్టి ఏర్పడింది. కాబట్టి అమ్మవారు విజ్ఞాన ఘన రూపిణి. అర్థమైందా? మళ్ళీ మళ్ళీ మననం చేసుకోండి, అప్పుడు బాగా అర్థమవుతుంది. సమస్త విజ్ఞానము ఘనరూపం చెందితే ఆవిడే మన ఈ జగన్మాత, ఈ సృష్టి స్వరూపిణి. అమ్మవారి యొక్క రెండు వందల యాభై నాలుగవ నామం ధ్యాన ధ్యాతృధ్యేయ రూపాయై నమః. అంటే ధ్యానము, ధ్యాతృ, ధ్యాన ధ్యాతృధ్యేయాల యొక్క సమిష్టి సమైక్య స్వరూపిణి. ధ్యానము అంటే ఉపాసన, ధ్యాత అంటే ధ్యానం చేసేవాడు, ధ్యేయము అంటే ఉపాస్య దేవత. ఈ మూడు తన స్వరూపంగా కలిగిన అమ్మవారిని నామానికి అర్థం. ఇక్కడ ఒక విషయం గుర్తు చేస్తున్నారు మాస్టర్ గారు. పతంజలి మహర్షి యోగ సూత్రాల్లో సమాధి స్థితిని గూర్చి త్రయమేకత్ర సంయమం అన్నాడు. అంటే దృశ్యము, దృష్టి, ద్రష్ట, అలాగే జ్ఞానము, జ్ఞేయము, జ్ఞాత, ఇటువంటి వాటిని త్రిపుటి అంటారు. ఈ మూడింటి మధ్య అంతరం వర్తించకుండా ఒక్కటైపోయిన స్థితిని సమాధి స్థితి అని పతంజలి చెప్పిన సూత్రానికి అర్థం. అలాగే ధారణలో ధారణ చేసేవాడు, ధారణ చేయబడేది అనే రెండు ఉంటాయి. కానీ ధ్యానంలో అలా ఉండవు. ధ్యాత అంటే ధ్యానం చేసేవాడు, ధ్యేయం అంటే ధ్యానం చేయబడేది. వేరువేరుగా ఉన్నంత వరకు యోగ లక్ష్యం చేకూరినట్లు కాదు. ఈ రెండు ధ్యానము అనే ప్రక్రియలో కలిసిపోవాలి. ఒక చలనచిత్రం చూస్తున్నప్పుడు ఒక చలనచిత్రం అంటే ఒక సినిమా చూస్తున్నప్పుడు మొదట్లో తెర, స్క్రీను, పాత్రలు, పాత్రధారులు, ప్రేక్షకుడు ఇలా విడివిడిగా ఉన్నప్పటికీ రాను రాను కథా సన్నివేశాల్లో లీనమైపోయినప్పుడు చూస్తున్నది సినిమా అని, బొమ్మలు తెర మీద పడుతున్నవని, పాత్ర వేసిన పాత్రధారులు ఫలానా వారిని వేవి మనకు గుర్తుండవు. చూడటంలో లీనమై అనుభూతి మాత్రం మిగులుతుంది. మనం చూడడంలో అన్నీ లీనమైపోయి అనుభూతి మాత్రమే మిగులుతుంది. అలాగే ధ్యానంలో కూడా ధ్యాత ధ్యేయము, ధ్యానంలో ధ్యాత ధ్యేయము లీనమైపోయి అనుభూతి ఒక్కటే వర్తిస్తుంది. ఆ అనుభూతి అమ్మవారు. ఈ స్థితిలో ధ్యాన ధ్యాతృ ధ్యేయాల సమిష్టి సమైక్య రూపమే అమ్మవారు అని ఈ నామానికి అర్థం.